బంగెనపల్లి మామిడి పండుతో పూర్ణపు రొట్టెలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామా? ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతాయి. నచ్చడం అంటే మామూలుగా కాదండి. మీరు ఇప్పుడు కానీ తయారు చేసుకున్నారంటే సీజన్ వచ్చిన ప్రతిసారి ఒక్క రెండు మూడు సార్లు అయినా గుర్తుంచుకొని మరీ చేసుకుంటారు. వీటిని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళే ముందు ముందుగా వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు ఏకే సరిత కుక్స్. ఇప్పుడు వీటిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. నేను ఇక్కడ గోధుమ పిండి తీసుకుంటున్నా అండి. మీరు కావాలంటే సగం గోధుమ పిండి సగం మైదా పిండి అయినా తీసుకోవచ్చు, లేదంటే మొత్తానికి మైదా పిండి అయినా తీసుకోవచ్చు. పిండిలో కొంచెమంత ఉప్పు వేసి ఇలాగ సాఫ్ట్గా అయ్యేంత వరకు కలిపి తీసుకోండి. పిండి బాగా కలిపిన తర్వాత కొంచెమంత నూనె వేసి మరొక్కసారి బాగా కలిపి తీసుకోండి. చూడండి, పిండి ఈ జారుగా ఉండాలన్నమాట. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా ఉండకుండా ఇలాగ సాఫ్ట్గా కలిపిన పిండిని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక సగం ముక్క ఎండు కొబ్బరి ముక్కలు తీసుకోండి. ఎండు కొబ్బరి ముక్కలని మిక్సీ గిన్నెలో వేసి మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టి తీసుకోవాలి. చూడండి, ఎక్కడ బరక లే బరకగా లేకుండా చాలా మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టి తీసుకోవాలి. చూడండి, ఇలా అయితే సరిపోతుంది. ఇలా మిక్సీ పట్టిన కొబ్బరి పేస్టుని పక్కన పెట్టుకుందాము. తర్వాత మనము ఒక బంగనపల్లి మామిడి పండు తీసుకుందాము. చూడండి, బాగా పండి ఉంది కదా. ఇలా పండిన మామిడి పండు తీసుకొని దీన్ని ముక్కలుగా కట్ చేసుకుందాము. మీరు కావాలంటే పైన ఉన్న తొక్క తీసేసి ముక్కలుగానైనా కట్ చేసుకోవచ్చండి. కానీ నేను తొక్క వేయడం లేదు, ఇలాగ గుజ్జు పాటు మాత్రమే తీసుకుంటున్నా. మొత్తం అంతా గుజ్జుపాటు తీసేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఇంకా మిక్సీ గిన్నెలో వేసుకుందాము. మిక్సీ గిన్నెలో వేసి ఎక్కడ గడ్డలు లేకుండా చాలా మెత్తగా అయ్యేంత వరకు పేస్ట్ లాగా మిక్సీ పట్టి తీసుకోవాలి. చూడండి, ఇలా అయితే సరిపోతుంది. దీంట్లో ఏమీ వేయలే వేయలేదండి. ఇలా మిక్సీ పట్టిన మామిడి పేస్ట్ ఇంకా పక్కన పెట్టుకోవాలి. తర్వాత కడాయి పొయ్యి మీద పెట్టుకోవాలి. కడాయిలో కొంచెం అంత నెయ్యి వేసి మనం ముందుగా మిక్సీ పట్టిన కొబ్బరి పేస్ట్ వేసుకోవాలి. కొబ్బరి పేస్ట్ మొత్తం అంతా చక్కగా కలుపుతూ బాగా వేపుకోవాలి. కొబ్బరి పేస్ట్ పచ్చివాసన పోయి కాస్త కలర్ మారినాక ఇప్పుడు దీంట్లో మనం ముందుగా మిక్సీ పట్టిన మామిడి పేస్ట్ ఇంకా వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ కప్పు చక్కెర వేసుకుంటున్నా నేను. మీరు తినేదాన్ని బట్టి చక్కెర వేసుకోండి. చక్కెర వేసి బాగా కలుపుతూ కొంచెం దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించాలి. చూడండి, చక్కెర కరిగిన తర్వాత కాస్త పలసగా అవుతుంది. ఇప్పుడు దీంట్లో ఒక చిటికెడంతా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసి మళ్ళీ కలుపుతూ దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించాలి. చూడండి, ఇలా కలుపుతూ ఉంటే ముద్దకస్తుందన్నమాట. కాస్త గట్టిగానే ఉడికించి తీసుకోవాలి. ఇలాగ ముద్ద కచ్చి కడాయి నుండి సపరేట్ అవుతున్నప్పుడు ఒక రెండు ఇలాచీలని నల్లగొట్టి వేసుకోవాలి. ఇలాచీలు వేసి బాగా కలిపి దించి పక్కన పెట్టి చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ముద్దలుగా చేసుకోండి. మీకు నచ్చిన సైజులో చేసుకోండి. నేను కాస్త చిన్నగానే చేసుకున్నా అండి. పెద్దగా కావాలంటే పెద్ద సైజులో ఇంకా చేసుకోవచ్చు. తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న గోధుమ పిండిని ఇంకా చిన్న చిన్నగా ముద్దలు చేసుకోవాలి. తర్వాత చేతులకు కొంచెం నూనె గాని నెయ్యి గాని పెట్టుకోండి. తర్వాత ఒక్కొక్క ముద్దని ఇలాగ కొంచెం వెడల్పుగా ఒత్తిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం చేసి పెట్టిన మామిడి పండు పూర్ణం ముద్ద ఒకటి పెట్టిన తర్వాత పీట పైన కాస్త పొడిపిండి వేసి చక్కగా కోలతోని బాగా లాటించుకోవాలండి. లాటించడం ఇంకా కాస్త నెమ్మదిగా లాటించుకోవాలి. ఇలాగే మొత్తం అన్ని లాటించి పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు పెనం పొయ్యి మీద పెట్టి పెనం పైన కొంచెం నెయ్యి వేసి స్ప్రెడ్ చేసిన తర్వాత మనం చేసి పెట్టిన పూర్ణపు రొట్టె వేసి బాగా పొంగే వరకు వేపి తీసుకుంటే సరిపోతుంది. ఇవి బాగా పొంగుతాయండి. ఇక్కడ నాకు కొంచెం వీడియో డిలేడ్ అయిందన్నమాట, అందుకోసమని చూపించలేకపోతున్నా. ఇలాగ చక్కగా వేపి తీసుకోండి, చాలా బాగుంటాయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు ఏకే సరిత కుక్స్. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. వీడియోని లాస్ట్ వరకు చూసిన వాళ్ళు వీడియోకు ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.